చాలా ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే, అంటే విషయం వచ్చింది కాబట్టి, ఆరోగ్యకరమైనటువంటి సినిమాలను గతంలో ఎంటర్టైన్మెంట్తో పాటు మెసేజ్ని కూడా ముడిపెట్టినటువంటి సినిమాలు వచ్చినాయి. క్రిస్టియానిటీ గురించి, యేసుప్రభువు గురించి, మేరీమాత గురించి అత్యద్భుతమైనటువంటి పాట ఎవరన్నా రాస్తే అది పింగళి నాగేంద్రరావు గారు రాశారు. కరుణించు మేరీమాత అని చెప్పి మిస్సమ్మలో ఉంది. It is because is a Hindu he could write it. కాబట్టి కమర్షియల్ వాల్యూతో పాటు అదే సినిమాలో మత హీరోయిన్ యొక్క మత అసహనం గురించి హీరో చేత తన మతమేదో తనది, మన మతం అసలే పడదో అని కూడా చెప్పించాడు. కాబట్టి both commercial as well as value based product ఎప్పుడైతే మనం తయారు చేయగలమో, అది మీడియా కావచ్చును, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చును, ఫిలిం ఫీల్డ్ కావచ్చును, ఆ రకమైనటువంటి విలువలు ఉన్నప్పుడు మాత్రమే సక్సెస్ఫుల్ అవుతుంది.